యేసుక్రీస్తు సిలువుపై మొదటి మాట. యేసుక్రీస్తు సిలువుపై మొదటి మాట క్షమాపణకు గుర్తు. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువును సిలువ మరణమునకు అప్పగించి సిలువకు భయంకర మేకులతో బిగించి భూమికి ఆకాశానికి మధ్యలో ఆ సిలువ మ్రానుపై మూడు మేకుల మీద మాంసపు ముద్దలా వేలాడదీసినప్పుడు ఆయన పలికిన అమూల్యమైన ఏడు మాటలలో మొదటి మాట మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ కేక సర్వమానవాళి పాపక్షమాపణకై పాప విమోచనకుడైన యేసు వేసిన గొప్ప ప్రార్థన కేక. అవమానమును, దూషణను, భయంకర చిత్రవదను తనలో తాను దిగమింగుకుంటూ తాను ఏ జనాంగ రక్షణకై పరలోకమును విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చెనో ఆ దైవచిత్త నెరవేర్పు కొరకు, తన పేరులో భావసార్థకత కొరకు, అమానుష జనం కొరకు యేసు చేసిన విజ్ఞాపన కేకయే ఈ కేక. ఈ కేకలో క్షమాగుణం ఉంటూ ఉన్నది. అయితే తన్ను తాను రిక్తుగునుగా చేసుకుని ఈ లోకానికి వచ్చెను అని ఫిలిప్పీలు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అది దైవ చిత్తానుసారమైనటువంటి నెరవేర్పు అని యోహాను గారు తన పుస్తకంలో రాస్తూ యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై వచనంలో మనం చూస్తూ ఉన్నాం. తన పేరులోని భావసార్థకత కొరకు, మరి అమానుష జనం కొరకు ఆయన వచ్చి ఉన్నారని మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇట్టి ప్రేమ తత్వాన్ని ఎప్పుడు చూచి ఉండలేదు. తన్ను చంపుచున్న వారిని శిక్షించుటకు బదులుగా వారిని ప్రేమించి వారి హింసను సహించి దుఃఖమును వేదనను తనలో తాను అనుభవిస్తూ అనేకులకు బదులుగా విమోచన క్రయధనముగా అర్పించుటకు ఈ లోకమున కేతించెనని మనము మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ సిలువ కొయ్యనే మరణశయ్యగా ఎంచి ఆ సిలువ మ్రానే విజ్ఞాపనార్పణను బలిపీఠముగా మారినట్లుగా ఆయన దూషించబడియు బదులు దూషింపక, శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను అని అపోస్తలుడైన పౌలు గారు పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చదువుతూ ఉన్నాం. ఈ మాటను మనం లోతుగా వాక్యానుసారంగా ధ్యానం చేసిన ఎడల ఎన్నో ఆత్మీయ భావములు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుచుచూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మాటను మనం మూడు భాగాలుగా ధ్యానించవచ్చు. తండ్రి, అనున్నటువంటిది మొదటి మాటగాను, రెండవ మాటగా వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అనేటువంటి దానిగాను, మూడో భాగంగా వీరిని క్షమించుము అనేటువంటి భాగం. తండ్రి అనేటువంటి భాగాన్ని మనం ధ్యానించినట్లయితే మొదటి మాటలో మనం తండ్రిని మానవాళి పాపక్షమాపణకై ప్రార్థిస్తున్న లోకరక్షకుడైన యేసును అనేటువంటి విషయాన్ని మనం యోహాను పుస్తకం నందు నాలుగో అధ్యాయం నలభై రెండో వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం. ప్రార్థించే ప్రభువు రోమా రౌడీలు మన ప్రాణప్రియుడైన యేసును క్రూరమృగాల్లా వేటాడుతున్న ఆయన కాళ్ళు చేతులు ఎంతో కఠినంగా సిలువలో మేకులకు కర్కశంగా కొట్టిన ఆ రోమా రౌడీలు వీరి దుష్కార్యములను వారి ఉద్యోగ ధర్మంగా భావించి ఉండవచ్చు. అంతేకాదు, వీరిని ఈ అమానుషకాండకు పురుకొల్పిన అధికారులు కూడా అజ్ఞా అజ్ఞానంగానే ప్రవర్తించినట్లున్నారు. యూదా వీరికి ఈ క్రమంలోనే ప్రభువును అప్పగించడం ద్వారా తన నిజస్వరూపాన్ని బయలుపరుచుకున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ చోటు చేసుకుని ఓ భయంకర దృశ్యం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మీరు అది ఆదికాండంలో ఆదాము దగ్గర నుండి ఏ అంశాన్ని చూసినా ఇంత ఘోర మానవులు జరిగించలేదు. లోకం అంతా అంధకారం, గాఢంధకారంలో నిండుకుంది. పరమ పవిత్రుడైన యేసు అని లూకాసువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఆయన పాదాలు ఆయా స్థలాలలో సంచరించి ఎందరో అభాగ్యులను దర్శించడం ద్వారా వారి గృహాలలోనికి రోగుల చెంతకు వెళ్ళిన పాదాలు ఇక ఎన్నటికిని ఎవరి గృహాలను దర్శించకుండా మరెన్నడూ అవి పాపుల రక్షణకై తిరుగాడకుండగా వాటిని పెద్ద మేకులతో ఆ సిలువ కొయ్యకు కొట్టివేశారు. అదిగో ఆ చేతులు చూడండి, మరెన్నడూ చంటి పిల్లలను ఎత్తుకొనకుండా, కుంటివారి కన్నులు ముట్టకుండా, పాపమనే కుష్టులో ఉన్న వారిని తాకి స్వస్థపరచకుండగా, అభాగ్యులైన వారిని తన దయ దయగల హస్తములతో లేవనెత్తకుండా వాటిని సిలువ మ్రానుపై ఎంత అమానుషంగా భయంకర మేకులతో బిగించుచున్నారో ఆ పరమ విభుని శిరస్సు విశాలమైన నుదురు వాటిపైన స్రవిస్తున్న రక్తం ఎండిపోయి ఎంత దయనీయంగా ఉన్నవో మనం చూస్తూ ఉన్నాం. అసలు పసిబాలుడుగా పరలోకము నుండి రక్షణ భాగ్యాన్ని ఈ భూమికి తెచ్చినప్పుడే ఈ మానవలోకం ఆ ప్రభువునకు స్థలం ఇయ్యలేదు సరికదా, హేరోదు రూపంలో ఆ పసిబాలుని అంతమొందించడానికి కసాయి కార్యం చేయబూనుకుంది అనే విషయాన్ని మనం మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఇస్కరియోతు యూదా సాయంతో దొమ్మిగా వచ్చి దొంగను బందిన బంధించినట్టు బంధించి జాలి, దయ, కరుణ అనేవి ఏ కోసానా లేకుండా కర్కశంగా భూమిని దున్నినట్లు వీపును దున్నిరి అనేటువంటి విషయాన్ని మనం కీర్తన గ్రంథం నూట ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఆయన వీపు మీద ఒకటి తక్కువ నలభై దెబ్బలు గాయాల వంటి కొరడాలతో, గాలాల వంటి గొల కొరడాలతో నలుబది దెబ్బలు, గాలాల వంటి కొరడాలతో కొట్టినందున చర్మం చిట్టి చిట్లి మాంసపు ముక్కలుగా వేలాడుతూ ఉన్నాయి. ఏ మాత్రం చలించక ఆ బరువైన శరీరాన్ని బిగించిన సిలువ కొయ్యను ఒక్కసారిగా ఎత్తి సిలువ రానుకై త్రవ్విన గుంటలో కుదింపగా అప్పటికీ రక్తసిక్తంగా మారిన ఆ సుకుమార దేహం చూస్తున్న అల్లరి మూక వారి దుర్మార్గాన్ని బయలుపరుచుకున్నదే గాని ఒక్కింతైనా ఆలోచన కూడా వారిలో కలగలేదు. ఈ గుంపు ఇతరులను రక్షించిన వాడు తన్ను తాను రక్షించుకొనలేడా అని హేళన చేసింది. ఈ విషయం మనం మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై రెండో వచనంలో మనం చూస్తూ ఉంటాం. వీరు ఆయన వస్త్రములకై చీట్లు వేసుకున్నారు. మన రక్షకుడును విజ్ఞాపనకర్త అయిన యేసు చేసిన ప్రార్థన అద్భుతమైనటువంటి ప్రార్థన. ప్రియులారా, అట్టి భయంకర సమయంలో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో మనం చదువుతూ ఉంటున్నాం. పాపులను రక్షించుటకు క్రీస్తు ఈ లోకానికి వచ్చెను అనే విషయాన్ని తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనో వచనంలో మనం చదువుతూ ఉంటుండగా, ఈ విషయాన్ని ఎరిగి ఏమిటి నాకు ఈ శిక్ష తండ్రి, ఈ శిక్ష తగ్గించవా ప్రభువా అని ప్రాధేయపడి కన్నీటితో ప్రార్థించడం లేదు. ఆయన ఎలాంటి ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాడో మనం చదివితే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చదువుతూ ఉంటున్నాం. మరి రెండవ భాగంగా ప్రార్థన. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన. ఆయన సిలువపై మాట్లాడిన మాటలు ప్రార్థనతోనే ప్రారంభించినాడు. ఏ పనినైనా ప్రార్థనతో ప్రారంభించడం యేసు మాదిరి. క్రీస్తు బాప్తీసం పొంది యొర్దాను నది నుంచి బయటకు వచ్చి సువార్తను ప్రార్థనలతోనే ప్రార్థించినాడు. లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తూ ఉంటాం. అటువలనే ఈ ఏడు మాటలు ముగింపు కూడా ప్రార్థనతోనే. ఏడు మాటలలో మూడు సార్లు ప్రభువుని ప్రార్థించారు. ప్రారంభం ప్రార్థనతో, ముగింపు ప్రార్థనతో, అలానే మధ్యలో కూడా ప్రార్థించెను. యేసు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి జనసమూహమునకు పంచినప్పుడు, కుష్ఠరోగులను ముట్టి స్వస్థపరిచినప్పుడు ప్రార్థించెను. ఆయన అవసరాలతో ఈ భయంకర పరిస్థితులలో యేసు ఎంతో ఘోరంగా చిత్రవధ చేయబడుతూ హింసించబడి విడువబడిన వాడైన తండ్రి మీద ఆయనకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని కోల్పోలేదు. ఇది ఎంతో ఆశ్చర్యకరమైన సంఘటన. ఈ లోకంలో నీతిమంతులు అనీతిమంతుల పాదాల క్రింద త్రొక్కివేయబడినట్లుగా, పరిశుద్ధత శ్రేష్టత అపవాది చేతిలో అణగగొట్టబడినట్లున్నను తండ్రిపై ఆయన నమ్మకం మాత్రం తొలగిపోలేదు. ఈ చీకటి గడియలలో వెలుగురేఖ వలె ప్రకాశించెను మరియు తండ్రి మీద ఆయనకున్న నమ్మకం మరింతగా బలపరచబడింది. అందుకే తండ్రి అని ధైర్యంగా నమ్మకంగా ప్రార్థించగలిగాను.
ప్రార్థిస్తున్న ప్రభువు అనేటువంటి మూడవ భాగంలో మనం చూసినట్లయితే కఠిన రోమా రౌడీలు ప్రభువును శిలువ మ్రానుపై బంధించగలిగారే గాని ఆయనను ప్రార్థించకుండా నిరోధించలేకపోయారు. శిలువ మ్రానుపై యేసు ఒంటరిగా లేడని, తండ్రి సన్నిధి ఆయనతో ఉన్నదనే నమ్మకాన్ని ఈ ప్రార్థన తెలియజేయుచున్నది. ఆయన వీపు చీల్చబడింది, తలపై ముండ్ల కిరీటము మెత్తబడింది, శిరస్సుపై నుండి రక్తం స్రవిస్తుంది. లోకరక్షకుడుగా వచ్చినవాడు శాపగ్రస్తమైన మ్రానుపై శరీర వేదనను అనుభవిస్తున్న సుకూరమైన యేసు తండ్రిని ప్రార్థిస్తున్న తీరు మనలను అబ్బురపరిచేదిగా మనకి కనిపిస్తూ ఉంది. ప్రభువు జీవితంలో ఇది చాలా భయంకరమైన మరియు క్లిష్టమైన సమయం. తనకున్న దైవాధికారాన్ని ప్రదర్శించ ప్రదర్శించగల సమయం కూడా ఇది. కానీ ఆయన ప్రేమగల హృదయం ఈ భయంకరుల క్షమా క్షమాపణకై ప్రార్థించ పురుకొలిపి తండ్రికి విజ్ఞాపన చేస్తున్నది. సిలువపై యేసు చేసిన ప్రార్థన శక్తిని, దాని విలువను మనం కొలువలేము. యేసు తాను సిలువపై అనుభవిస్తూ ఉన్న మనోవేదనను జ్ఞాపకం చేసుకుంటూ తండ్రిని ఏమిటి నాకు ఈ శిక్ష అని ప్రశ్నించడం లేదు, లేక తండ్రిని విధించడము లేదు. తనకు విధించిన సిలువ మరణాన్ని లేక శిక్షను తగ్గించమని ప్రాధేయపడి ప్రాధేయపడి తండ్రిని అడగడము లేదు. మరి ఏమని అడుగుతున్నాడు తండ్రి? వీరే వీరే ఏమని అడుగుతున్నారు తండ్రి? వీరేం చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ విషయం మనం లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చూస్తూ ఉంటాం. ప్రభువు ఎంత దయామూర్తి అయి గమనించండి. అందుకే ఈయన కరుణామయుడని ప్రేమామయుడని ఆరాధించుచున్నాము. ప్రియులారా, ఇట్టి త్యాగపూరితమైన ప్రార్థన మీరు చేయగలరా? మనం చేయగలమా? పరీక్షించుకును పరీక్షించుకుని ఉదయం తొమ్మిది గంటలకు యేసును సిలువ కొయ్యపై పడుకోబెట్టి కాళ్లలో చేతులలో సూది మేకులతో కొట్టి ఆ సిలువను పైకెత్తగా ఆ ప్రియుని శరీర బరువంతా ఆయన చేతుల్లో కొట్టిన మేకుల మీదనే మోపబడింది. ఆ మండుటెండలో ఆయన చెమట రక్తం బిందు మిళితమైన ఆ ఎండకు ఎండుచుండగా భూమికి ఆకాశానికి మధ్యలో మాంసపు ముద్దలా వేలాడుచున్నారు. అట్టి స్థితిలో పాలిపోయిన ఆయన పెదవులు కదులుచున్నట్లుగా ఆ సిలువను వెంబడించిన వారు, సిలువ భారము మోపినవారు, పాపస్థితి జనం అంతా ఆయననే చూస్తున్నారు. ఏదైనా సహాయాన్ని అర్థిస్తాడో లేక సిలువ వేయుచున్న వారిని దూషించునో అని వారి కనిపెడుతూ ఉంటూ ఉన్నారు. కానీ అందరూ వినేలా ఎంతో చక్కటి ప్రార్థన, అద్భుతమైన ప్రార్థన ఆయన చేశారు. శత్రువులకే ప్రార్థించిన ప్రభువు యేసును హింసించి చంపటానికి సిద్ధమైన సిలువ కొయ్యకు బిగించిన ఆ క్రూర జనాంగాన్ని చూచి వారిని దూషించలేదు సరికదా, వారి క్షమాపణకై తండ్రిని వేడుకుంటున్నారు. మనము ఎప్పుడైనా ఏదైనా వేదనలో శ్రమలో ఉన్నప్పుడు మన బాధలలో పాలు పొందువారు మనతో ఉండే బాగుండునని ఆశిస్తాం. వారు మనపై సానుభూతి కనపరచాలని కోరుకుంటాం. నిజానికి ఆత్మీయంగా మన హృదయం దేవుని ఆలయం అని కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో మనం చదువుతూ ఉంటాం. అందులో మన ప్రభువు నివసిస్తున్నాడని మనం గ్రహించగలుగుతాం. కానీ యేసు ఎంతో అవమానాన్ని దిగమించుకుంటూ తాను ఎంతగా చిత్రవద పొందుతున్న తన గురించి ఆలోచించకుండగా తనను భయంకర క్షోభకు గురి చేసిన రోమా దుష్టమృగాల గురించి ఆలోచిస్తూ అట్టి దుష్కార్యములు చేయుచున్న వారి కొరకు ప్రార్థించుచున్నాడు. ఇది ఎంత గొప్ప ప్రేమనో అని గమనించుము. ఇట్టి ప్రేమను కనపరుచు నిమిత్తమే ఆయన ఈ లోకంలోనికి పంపబడ్డాడని మనం యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో ద్వారా మనం ఎరిగి ఉన్నాం. అందునిమిత్తమే ఆయన శరీరధారి అయి ఉన్నాడని తెలియజేయనట్లుగా యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చదివినట్లయితే ఈ ప్రార్థన విజ్ఞాపన ఆయన చేయుచున్నాడు. యేసు శిలువపై పలికిన ఏడు మాటల్లో ఈ మొదటి మాట ఎంతో విలువైనది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును అని మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చదువుతూ ఉన్నాం. ప్రవచన నెరవేర్పు కొరకు యేసయ్య ఈ ప్రార్థన చేశాడు. ఆయన అంటున్నట్లుగా మనం గుర్తించాలి. యేసు నోరు తెరిచి భయంకర శిలువ మ్రానుపై పలికిన మొదటి మాటే శత్రువుల క్షమాపణను గూర్చినదై ఉన్నది. ఇట్టి కరుణ ప్రేమ ఎవరు చూపగలరు? ఆయన పాపము చేయలేదు. ఆయన నోట ఈ కపటం ఏ ఈ కపటమును కనబడలేదు. ఆయన దూషించబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి శ్రమ పెట్టువారిని బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకుని ఉన్నాడు అని పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చదువుతూ ఉన్నాం. మానవుడు జన్మపాపి. పాపంలోనే మానవుడు జన్మించాడు. పాపంలోనే తల్లి గర్భంలో రూపము దాల్చుకున్నాడు అని కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఐదో వచనంలో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మానవుడు చేసే ఏ పాపమైనా దేవునికి విరోధమైనదే. అందుకే ఇట్టి విజ్ఞాపన ప్రార్థన యేసయ్య చేసినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఈ ప్రార్థన ద్వారా యేసయ్య దేవునికి పాపులకు మధ్య సమాధానకర్తగాను మధ్యవర్తిగాను ఉండి ఉన్నాడని మనం యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలోను, తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలోను ఈ ప్రార్థనను మనం చూస్తూ ఉంటున్నాం. తండ్రి తనయుల అనుబంధం గురించి మనం చూసినట్లయితే తండ్రి అనే పిలుపు తండ్రికి ఆయనకు ఉన్న అనుబంధాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఏ మానవుడు పొందని హింసను పొందుచు, ఏ ఒక్కరూ సహించని అవమానాన్ని సహిస్తూ, ఏ కోప ఏ కోపాన్ని భరించలేని బాధను భరిస్తూ, వీటన్నిటినీ తనలోనే దిగమింగుకుంటూ తన కళ్ళ ముందే రోమా కిరాయి రౌడీలు వేయుచున్న వెర్రి కేకలను ఆలకిస్తూనే ప్రేమామయుడైన యేసయ్య చేయుచున్న శ్రేష్టమైన విజ్ఞాపన ఇది. మరణశిక్ష కళ్ళ ముందే క్రూరంగా విలయతాండవం చేస్తుంటే ఏ వ్యక్తి అయినా సాధారణంగా తన నిజాయితీని, తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడానికి ప్రయాసపడతాడు, లేదా క్షమాభిక్షను మరేదో కోరుకోవడానికి తాపత్రయపడతాడు. కానీ ఈయనేమో ఆశ్చర్యకరంగా అట్టి కిరాతకుల కొరకు ప్రార్థిస్తున్నాడు. ఇట్టి ఆశ్చర్యకరమైన ప్రార్థన ఆయన ఆశ్చర్యకరుడు అనే నామధేయాన్ని, ఆయన ఆశ్చర్య కార్యాలను రుజువు చేస్తూ ఉన్నది. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలోను, మార్కు సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనంలోను మనకి ఈ రుజువులు కనబడుతూ ఉన్నాయి. తండ్రి అనే మాటను యేసయ్య చాలాసార్లు వాడినట్లు కొత్త నిబంధన ప్ర గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. సువార్తలలోనే దాదాపు నూట యాభై సార్లు ఈ మాటను కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు తండ్రి ఇల్లు, తండ్రి పని, తండ్రి రాజ్యము, తండ్రి చెయ్యి, తండ్రి నామము అనేటువంటి ఈ మాటలు తండ్రి తాను ఏకమై ఉన్నామని, తన ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రారని, ఇలా ఎన్నో విషయాలు యేసయ్య తెలియజేసెను. మరియు తండ్రి దేవుడు గనుక బిడ్డలను క్షమించేవాడు తండ్రే కనుక అట్టి ప్రేమగల తండ్రికి కుమారుడైన యేసు ప్రార్థిస్తూ ఉన్నాడు. అంతవరకు ఎన్నో విధాలుగా శ్రమనందుచు మౌనాన్ని, సహనాన్ని కనపరిచిన యేసయ్య ఒక్కసారిగా నోరు తెరిచినప్పుడు తనతో తన కుమారుడు ఏదో చెప్పబోచున్నాడని సిలువకు దగ్గరగానే ఉండి తన దుఃఖాన్నంతా తనలోనే దిగమింగుకుంటూ కుమిలిపోతున్న కన్న తల్లి మరియు ఎంతో ఆశతో యేసువైపు చూడగా ఆ మాటలు ఆమెతో కాదు మాట్లాడింది, పరలోకమందున్న తన తండ్రితో. యేసయ్య, సిలువే ఓ ప్రసంగ పీఠమై అక్కడ నుండి జాలువారిన ఈ ప్రార్థన విజ్ఞాపన తన కొరకు కాదు, తనను హింసిస్తున్న రాక్షస సైన్యం కోసమే, తనను ఎన్నో విధాలుగా చిత్రవద చేసిన కర్కశ మూక కోసమే, సర్వమానవాళి క్షమాపణ కోసమే. ఇట్టి ప్రార్థన విజ్ఞాపన మన జీవితాలలో కూడా చాలా అవసరం ప్రియులారా.
ధన్యతల మరి కొండ అయినటువంటి కల్వరి కొండ, ధన్యతల కొండ మీద యేసయ్య చేసిన ప్రసంగం కల్వరి కొండ మీద నెరవేర్చాడు. ఆయన ఏదైతే బోధించాడో దానిని చేసి చూపించాడు. ఇదే నిజమైన మాదిరి. ఈ దివ్య బోధనలో ఎన్నో సులక్షణములున్నాయి. నేను చెప్పినది ఏంటంటే, మీరు పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఆ కొండ మీద ప్రసంగంలో ఆయన చేసినటువంటి ప్రార్థన. ఆయన తనను హింసించుచున్న శత్రు సమూహాలను ప్రేమించాడు, వారి కొరకు ప్రార్థిస్తున్నాడు. ఈ ఆ సమయంలో ఈ అద్భుతమైన ప్రార్థన ఎంతో అవసరం. దోషకులైన వారి పాపములు క్షమింపబడటానికి అదే సరైన సమయం. అందుకే అట్టి వేదనలో ఉండి కూడా తన కొరకు కాక తనను హింసించుచున్న భయంకరుల కొరకు ప్రార్థించాడు యేసయ్య. ఓ ప్రధాన యాజకుని వలె హెబ్రీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో తన ప్రజల కొరకు వారి విమోచన కొరకు ప్రాణమును క్రయధనముగా అర్పించబడుచున్న చూస్తున్న విజ్ఞాపన ప్రార్థనయే ఇది. ఆయన శత్రువులకే ప్రార్థించమని ఆదేశించాడు. ఆ శత్రువులే యేసయ్యను మేకులతో బిగించారు, కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటముతో ముత్తారు. ఈయన తృణీకరింపబడ్డాడు, ద్వేషించబడ్డాడు. అయినను ఆయన వారి కొరకు ప్రార్థించాడు. అద్వితీయ కుమారుడు, శ్రీమంతుడును, రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునై ఉండి కూడా తన్ను తాను తగ్గించుకుని పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చెను అని తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వచనంలో మనం చదువుతూ ఉన్నాం. శత్రువులకే ప్రార్థించిన కొన్ని ప్రార్థనలు మనం చూసినట్లయితే స్టెఫను ప్రార్థన అపోస్తల కార్యములు ఏడో అధ్యాయం అరవై వచనంలో ప్రభువా వీరి మీద ఈ పాపము మోపకము అని స్టెఫను ప్రార్థన చేసి ఉన్నాడు. పౌలు ప్రార్థన చూసినట్లయితే కొరింథీయులు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో నిందించబడి దీవించుచున్నాము, హింసించబడి ఓర్చుకొనుచున్నాము అని మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే మిమ్మును హింసించు వారిని దీవించుడి గాని శపించవద్దు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పేతురు ప్రార్థన మనం చూసినట్లయితే ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణమైనను చేయక దీవించుడి అని పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య ప్రార్థన పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు చూసినట్లయితే ఆయన నోట ఏ కపటము లేదు అనేటువంటి మాట చూస్తూ ఉన్నాం.
యేసయ్య శరీరధారిగా ఉన్న దినములలో ఆయా సందర్భాలలో తండ్రి అనే పిలుపుతో చేసిన ప్రార్థనాంశములు ఉన్నవి. వాటిలో కొన్ని సందర్భములు గమనించినట్లయితే, తండ్రి నీవు జ్ఞా జ్ఞానులకును వివేకులకును మరుగు చేసిన సంగతులు పసిబాలురకు బయలుపరిచినవని నిన్ను స్తుతించుచున్నాను అని మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తము కానిమ్ము అనని. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము అనే మాట. ఇలా మనం యేసుక్రీస్తు విషయాల్లో అనేక మార్లు తండ్రి తండ్రి అని ఆయన బోధించడం మనం చూస్తూ ఉన్నాము. కనుక ప్రియులారా, మరి దేవుని యొక్క విషయంలో మనం గమనించినట్లయితే దేవుడు చేసినటువంటి ప్రార్థన చాలా శ్రేష్టమైనది గాను, చాలా ప్రాణం పోయేటువంటి సమయంలో కూడా మరి ఇంత ప్రార్థన ఆయన చేస్తున్నటువంటి విషయాన్ని మనం చూసుకుని మన ఎదుటివారి ఎడల మనం అటు విధంగా నడుచుకోవాలని మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తూ ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించునుగాక. వందనాలు.